Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు మరికాసేపట్లో అంటే రేపటి నుంచి అండి, రేపటి నుంచి రైతుల ఖాతాల్లోకి తప్పకుండా 10,000 మరియు 25,000 రూపాయలు అయితే జమ చేయబోతున్నారు. ఏ పథకాలకు సంబంధించి డబ్బులు జమ చేస్తున్నారు, ఇక ఎన్నికల కోడ్ ఉంది కదా, ఎన్నికల కోడ్ ఉన్నప్పుడు ఈ డబ్బులు వేస్తారా వేయరా అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా అర్థమయ్యే విధంగా చివరి వరకు కూడా మీరు వీడియోను చూస్తే మీకు అర్థమవుతుంది. ఏ పథకాలకు సంబంధించి చేస్తున్నారు, ఎన్నికల కోడ్ ఉన్న మీకు డబ్బులు వస్తుందా రాదా అనే విషయం అనేది మీకే తెలుస్తుంది అనమాట. కాబట్టి వీడియోను చివరి వరకు చూడండి. చివరి వరకు చూస్తున్న అన్ని విషయాలు మీకు అర్థమవుతాయి. అంతేకాకుండా వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేయండి. తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. తప్పకుండా మీ బంధువులు, స్నేహితులు వారు కూడా మీతో పాటు తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మీకు అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అన్న, నేను ఎన్నో వీడియోస్లో అయితే చెప్తున్నాను కానీ ఎవరు కూడా హెల్ప్ చేయట్లేదు, మరి ఎందుకో నాకైతే అర్థం కావట్లేదు. నేను ఇక్కడ QR code అనేది ఇచ్చాను స్క్రీన్ పైన, ఎందుకంటే ఫోన్ నెంబర్లో అవి ఇస్తే మళ్ళీ కూడా ఫోన్లు చేయడము ఇలా ఇబ్బంది పెడతారనే ఉద్దేశంతో నేను ఫోన్పే నెంబర్ కానీ గూగుల్ పే ఫోన్ నెంబర్ కానీ ఇవ్వకుండా మీకు ఇక్కడ QR code అనేది ఇచ్చాను. ఆ QR code మీరు స్క్రీన్ పైన వీడియో ప్లే అయ్యేటప్పుడు QR కోడ్ను మీరు మీ ఫోన్పే, గూగుల్ పే ఓపెన్ చేసి స్కాన్ QR code అని ఉంటుంది, దానిపైన నొక్కి QR code scan అవుతుంది. మీకు తోచినంత, ఎంత డిమాండ్ లేదన్నా మీకు తోచినంత 1 రూపాయి నుంచి మీరు 1,00,000 రూపాయల వరకు కూడా మీరు సహాయం చేయొచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా మీరు హెల్ప్ అయితే చేయండి. మాలాంటి వికలాంగులకైతే ఒక లైఫ్ అయితే ఇవ్వండి. తప్పకుండా మీరు లైక్ చేసి, అంటే వీడియోని కూడా లైక్ చేసి షేర్ చేసి మాలాంటి వికలాంగులకు ఏదైనా మీ తరపు నుంచి సహాయం చేస్తారని ఆశిస్తూ మీకు మంచి ఇన్ఫర్మేషన్ అందిస్తున్నాను అనుకుంటున్నాను. ఒకవేళ ఏదైనా ఇంకా మంచి ఇన్ఫర్మేషన్ కావాలంటే కూడా మీరు నన్ను అడగచ్చు. కాబట్టి వివరాలన్నీ కూడా మీరు దయచేసి మాలాంటి వికలాంగులకు ఏదో కొంత మీకు తోచినంత హెల్ప్ అయితే చేయండి. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని ప్రకటన అయితే చేశారండి. ఇప్పటికే ఎన్నో పథకాల ద్వారా డబ్బులను అందించాలని అన్ని పథకాలను కూడా రూపొందించినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 13వ తారీఖున ఈ నెల 13న ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి మనకు ఎన్నికల కోడ్ అనేది జూన్ 4 వరకు కూడా అమల్లో ఉంటుంది. కాబట్టి ఎటువంటి కొత్త పథకాలను కూడా ఇవ్వడానికి అవకాశం లేదు. కానీ ఆల్రెడీ విడుదల చేసినటువంటి పథకాల డబ్బులను మరొకసారి ఎవరైనా అర్హులు మిగిలిపోయి ఉంటే, అంటే డబ్బులు జమ కాని వారంటే వారందరికీ కూడా జమ చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే గతంలో విడుదల చేసిన పథకానికి సంబంధించిన డబ్బులు జమ కాకుండా ఉంటే వారందరికీ కూడా మరొకసారి ఇప్పుడైతే జమ కావడం జరుగుతుంది. అంతేకాకుండా మనకు గత నెలలో కురిసినటువంటి వర్షాలకు ఎవరైతే పంటలు నష్టపోయారో వారికి కూడా డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక ముందుగా చూసుకుంటే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం డిసెంబర్ 7, 2023న అధికారం అయితే చేపట్టింది. ప్రభుత్వాన్ని అయితే ఏర్పాటు చేసింది తెలంగాణలో. ఇక అది ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినప్పటి నుంచి కూడా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రైతన్నులందరికీ కూడా మనకు రైతు బంధు పథకం ద్వారా ఎకరానికి 5,000 రూపాయల చొప్పున 5 ఎకరాల వరకు కూడా ఎవరైతే భూములు కలిగి ఉన్నారో వారందరికీ కూడా 25,000 రూపాయల వరకు కూడా జమ చేయడం జరిగింది. ఇక 25,000 రూపాయలు తప్పకుండా రైతుల ఖాతాల్లోకి ఎవరైతే అర్హత ఉంటుందో వారందరికీ కూడా అకౌంట్లోకి డబ్బులు అయితే వచ్చేసాయి. కొంతమందికి ఏంటంటే అకౌంట్ నెంబర్ అనేది తప్పుగా ఉండడం వల్ల, లేకపోతే ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ లేకపోవడం వల్ల అకౌంట్కి ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల, ఇలా రకరకాలుగా ఇబ్బందుల వల్ల ఏంటంటే వారికి గతంలో రైతు బంధు సాయం ప్రభుత్వం వారి యొక్క బ్యాంకు ఖాతాల్లోకి విడుదల చేసినా కూడా ఆ డబ్బులు మళ్ళీ కూడా రైతుల బ్యాంకు ఖాతాల్లో జమ కాకుండా తిరిగి మళ్ళీ ప్రభుత్వ ఖాతాకైతే వెళ్ళిపోవడం జరిగింది. ఇక అటువంటి రైతులందరినీ కూడా గుర్తించినటువంటి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఆదేశాలు అయితే జారీ చేసింది. ఎవరైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నులు ఉన్నారో వారందరికీ కూడా మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు ఆదేశాలు అయితే జారీ చేసి ఉన్నారు. గతంలో ఎవరైతే డబ్బులు పడని వారు ఉన్నారో వారి లిస్ట్ అంతా కూడా ఏఈఓ కార్యాలయంలో అందుబాటులో ఉంది. మీరు అక్కడికి వెళ్ళి కూడా మీ వివరాలన్నింటినీ అప్డేట్ చేసుకోవచ్చు. అంటే అకౌంట్ నెంబర్ తప్పుగా ఉంటే కొత్త అకౌంట్ ఇవ్వడమో, లేకపోతే ఇంకా ఏదైనా సరే కారణం చేత అంటే ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకపోవడం వల్ల ఏదైనా కారణాలు ఉంటే కూడా అవన్నీ కూడా మీరు సరి చేసుకుంటే తప్పకుండా మీకు డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ విషయాన్ని గమనించి తప్పకుండా ఇవన్నీ కూడా చేసుకోండి. ఒకసారి మీ ఏఈఓ కార్యాలయానికి అధికారులను అడగండి. మీరు మీకు డబ్బులు జమ కాకుండా ఉంటేనే, డబ్బులు జమ అయింటే లేదు. ఒకవేళ మీకు 1 ఎకరంకు జమ కాకుండా ఉన్నా, 2 ఎకరాలకు జమ కాకుండా ఉన్నా, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు, ఇలా ఎన్ని ఎకరాలకు జమ కాకుండా ఉన్నా కూడా మీరు మీ యొక్క అధికారులను కలిసి ఎందుకు జమ కాలేదు, ఏదైనా ప్రాబ్లం ఉందా అని అడిగి తెలుసుకుని మీరు అప్డేట్ కనుక చేసుకున్నట్లయితే మీది ఏదైనా తప్పులు ఉంటే మీకు డబ్బులు అయితే వెంటనే 25,000 రూపాయలు 5 ఎకరాల్లో భూములు కలిగి ఉన్న వారికి 25,000 రూపాయలు జమ కావడం జరుగుతుందని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే స్పష్టం చేశారు. కాబట్టి ఈ విషయాన్ని రైతులందరూ కూడా గమనించి ఒకసారి వివరాలన్నీ కూడా తెలుసుకుని అప్డేట్ అయితే చేసుకోండి. ఇది రైతు బంధుకు సంబంధించి పెండింగ్ డబ్బులకు సంబంధించి. ఇక అంతేకాకుండా మరొకసారి రైతుల ఖాతాల్లోకి అంటే గత నెలలో మనకు భారీగా వర్షాలు అయితే కురవడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 15 లక్షల ఎకరాల్లో పంటలు అయితే నష్టపోయారని కూడా ప్రభుత్వం అయితే అంచనా వేసింది. అంతేకాకుండా మనకు ఎకరానికి 10,000 రూపాయలు ఇవ్వాలని కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే గత నెలలో కురిసినటువంటి వర్షాలకు పంటలు దెబ్బతినిందో ఆ రైతులందరి లిస్టు కూడా విడుదల చేసింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక లిస్టులో ఉన్న వారందరికీ కూడా అంటే దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని జిల్లాల్లోనే ఈ పంటలు నష్టపోయారు కాబట్టి వర్షాలు కురిసి అటువంటి వారందరికీ కూడా దాదాపు 15,246 మందిని అయితే గుర్తించడం జరిగింది. ఈ 15,000 మందికి కూడా దాదాపు 150 కోట్ల వరకు కూడా అవసరం అవుతుందని పంపిణీ చేయడానికి ఏర్పాట్లు అయితే చేసి డబ్బులను కూడా విడుదల చేసింది. ఇక ఈ డబ్బులు విడుదల చేసిన వెంటనే ప్రతిపక్షాలన్నీ కూడా మనకు ఇప్పుడు ఎన్నికల కోడ్ ఉంది, ఎన్నికలలో ఇప్పుడు ఇచ్చినామంటే డబ్బులు కనుక రైతులకు ఇస్తే రైతులైతే ప్రభుత్వానికి కృతజ్ఞతగా ఉండి మరొకసారి ఎన్నికల్లో ఓట్లు వేయడం జరుగుతుందని కూడా ఇబ్బంది పెట్టడంతో మనకు తెలంగాణ ప్రభుత్వం అయితే ఎన్నికల కమిషన్ పర్మిషన్ కోసం అయితే వెళ్ళింది. ఇక ఎన్నికల కమిషన్ పర్మిషన్ ఇచ్చేసింది. ఇక రేపటి నుంచే మనకు ఈ ఎవరైతే పంటలు నష్టపోయారో రాష్ట్ర వ్యాప్తంగా ఆ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక వచ్చే నెలలో కూడా తప్పకుండా అంటే వచ్చే జూన్ తర్వాత మనకు మిగిలిన అంటే రైతు భరోసా అప్పుడే మనకు వానాకాలం సీజన్ ప్రారంభమవుతుంది కాబట్టి జూన్ జూలై నుంచి మనకు అప్పుడు మనకి ఏదైతే తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం ఏంటంటే రైతు బంధు పథకాన్ని పూర్తిగా రద్దు చేసేసి ఆ పథకాన్ని తీసేసి ఆ రైతు బంధు పథకం స్థానంలో రైతు భరోసా పథకాన్ని తీసుకొచ్చి రైతు భరోసా పథకం ద్వారా ఎకరానికి 7,500 రూపాయలు, ప్రస్తుతానికి 5,000 ఇచ్చేవారు గతంలో గత ప్రభుత్వం, ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఎకరానికి 7,500 రూపాయలు ఇచ్చి 15,000 రూపాయలు అంటే 15,000 రూపాయలు రెండు సీజన్లకు సంబంధించి సంవత్సరానికి రైతులకు పెట్టుబడి సాయం కింద 15,000 రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఈ 15,000 రూపాయలను కూడా మనకు మీరు అన్ని కూడా వివరాలు అనేటివి అప్డేట్ చేసుకుంటే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఇక ప్రభుత్వం నుంచి పథకాలు అంటే దీని ద్వారా మనకు నేరుగా అకౌంట్లోకి డబ్బులు వస్తాయి కాబట్టి ప్రతి రైతు కూడా ఏం చేయాలంటే తప్పకుండా వివరాలన్నీ కూడా అప్డేట్ చేసుకుని పెట్టుకుని ఉండాలి. బ్యాంక్ ఖాతా సరి చేసుకోవాలి, అలాగే ఈకేవైసీ చేసుకోవాలి, బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అంటే ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. ఇలా అన్నీ కూడా అప్డేట్ చేసి పెట్టుకుని ఉండాలి. ఇలా అప్డేట్ చేసి పెట్టుకుని ఉంటేనే ప్రభుత్వం డబ్బులు విడుదల చేసిన వెంటనే అందరికంటే ముందుగానే మీకే డబ్బులు జమ అయిపోతాయి. అది ఏ బ్యాంక్ అకౌంట్ కానీ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కానీ ఏదైనా కానీ ఇవన్నీ కూడా అప్డేట్ చేసి పెట్టుకోండి. మీకు ఇప్పుడు ప్రస్తుతానికైతే రైతు బంధు కింద పెండింగ్ డబ్బులు గతంలో ఎవరికైనా అకౌంట్ ప్రాబ్లం ఉండి డబ్బులు పడిన వారికి డబ్బులు పడుతున్నాయి. అంతేకాకుండా మనకు గతంలో కురిసినటువంటి వర్షాలకు పంటలు దెబ్బతిన్న వారికి మనకు 25,000 రూపాయలు అయితే డబ్బులు అయితే పడుతున్నాయన్నమాట. కాబట్టి మీరందరూ కూడా ఒకసారి చెక్ చేసుకుని ఈ పథకాల డబ్బులు అయితే తీసుకోండి. ఇది ప్రస్తుతానికి అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సహాయం చేయండి. అలాగే QR code scan చేసి మీరు సహాయం అయితే చేయండి మన ఛానల్కు, మనలాంటి వికలాంగులకు.